మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. ఈ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే నదీ తీరాన యేసుక్రీస్తు ప్రభు ప్రయాణిస్తున్న సమయంలో అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి ఎవరంటే యాయిరు. యాయిరు కూతురికి జబ్బు చేసింది. యాయిరు కూతురు ఇంట్లో సీరియస్గా ఉంది, కండిషన్ బాగలేదు. అందుకని యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏమంటాడంటే, యేసు పాదాల మీద పడి ఆయన బ్రతిమలాడుతూ, అయ్యా నాకు ఒకే ఒక కూతురయ్యా, చాలా జబ్బు చేసింది, నువ్వు వచ్చి నా కూతురు మీద చేతులుంచితే నా కూతురు బాగవుతుందయ్యా అని యేసుక్రీస్తు ప్రభువుని యాయిరు వేడుకున్నాడు. ఈ యాయిరు ఎవరంటే తల్లి మనష్షే గోత్రికురాలు, తండ్రి యూదుడు. ఇతను సమాజ మందిరపు అధికారి. నిజంగా ఆలోచన చేస్తే గౌరవనీయులు అయినటువంటి వారిలో ఒక ఉన్నతమైన వ్యక్తి యాయిరు. ఇటువంటి యాయిరు యేసుక్రీస్తు ప్రభు పాదాల దగ్గరకు వచ్చాడు. పాదాల దగ్గరకు